నీ కర్తవ్యం నువ్వు చెయ్యి, తండ్రి కర్తవ్యం తండ్రి చేస్తాడు. తండ్రి కొడుకు పట్ల మర్యాదగా ఉండకపోయినా తాతగారు తండ్రికి చెప్పాలి, నువ్వు చెప్పకు. నాన్నగారండి మీరు ఏంటండి అలా ఉంటున్నారు అనుకో, నువ్వు ప్రేమగా ఉండంతే నీ కర్తవ్యం అయిపోయింది. ఈశ్వరుడు ఏం చెప్పాడు అదే ధర్మము అని పేరు, ధర్మ చట్రం. మీరు ఏ పని చేస్తున్నా చట్రంలోకి ఇముడుతోందా ఆలోచించారనుకోండి, ఇది ఇమడదు, ఇది ఈశ్వరుడు చెప్పలేదు, ఇది నేను చేయకూడదు అని మీరు అనుకున్నారనుకోండి, అదే గౌరవం ఆయనకి. ఆయన చెప్పలేదండి, ఆయన చెప్పంది నేను చెయ్యను. అలా అనుకున్న ఉత్తర బంగారం గొలుసు కనపడింది, సభంతా అయిపోయింది, ఆకరణ వెళ్ళిపోతుంటే పెద్ద గొలుసు ఒకటి కనపడింది, నాది కాదు, అది ఎవరిదో మెళ్ళోంచి జారి పడిపోయింది. నాది కానిది ఎవరి మెళ్ళోంచో జారిపోయింది, నాకు కనపడినా నేను తీసుకుని వెళ్ళడం దొంగతనమే, నాది కానిది. కాబట్టి అది ఎవరికో అందించగలిగిన సమర్థులు నిర్వాహకులు వారికి ఇచ్చి వెళ్ళిపోవడమే నా కర్తవ్యం. కాబట్టి నేను తీసుకోను, ఎందుకంటే నాకు ఈశ్వరుడు అది ఇవ్వలేదు కాబట్టి నాకు అక్కర్లేదు, నాకు ఈశ్వరుడు ఇచ్చింది నా మెళ్ళ ఉంది, నాకు చాలు అని మీరు అన్నారనుకోండి, పొంగిపోతాడు పరమేశ్వరుడు. ఇమిడింది ధర్మచట్రంలోకి. ఈశ్వరుడే ఇచ్చాడండి ఈ రూపంలో నాకు అన్నారనుకోండి, ఇంకా మీరు ధర్మాతిక్రమణం చేశారు. ఇంకేం చేస్తారు? ధూర్తతనం అంటారు, అఘాయిత్య పాండిత్యం అంటే అదే, మెట్ట వేదాంతం అంటారు. ఏదో వైద్యుడి దగ్గరికి ఒక రోగి వెడితే, నాయనా మద్యం తాగకు, చూశావా ఇదిగో ఇక్కడ మద్యం కొంత పోశాను, ఒక చీమను అందులో పడేశాను, గిలగిలా తన్నుకు చచ్చిపోయి, మద్యం తాగి తాగి నువ్వు అలాగే చచ్చిపోతావు, తాగకు అని వైద్యుడు అన్నాడు అనుకోండి, నేను అందుకే తాగుతున్నానంటే కడుపులో సూక్ష్మక్రిములు చచ్చిపోతాయని వై రోగి అన్నాడు అనుకోండి, అప్పుడు ఇంక డాక్టర్ ఏం చేస్తాడు? అది మెట్ట వేదాంతమా కాదా? వేదాన్ని సహృదయంతో అర్థం చేసుకో. దుస్తర్కాస్తు విరమ్యతాం అంటారు శంకరాచార్యులు వారు. దుష్టవాదనలు చెయ్యవద్దు. నీకున్న తెలివితేటలు శృతి ప్రమాణాన్ని నిలబెట్టడానికి ఉపయోగించు. వేదం ఏం చెప్పిందో అంతే తప్ప వేదం కన్నా గొప్పగా నువ్వేదో ఆలోచించగలిగిన మొనగాడివి కావు. తండ్రికి తెలుసు నిన్ను ఎలా పెంచాలో, తండ్రికి తెలుసు నీకు ఏ బట్టలు కుట్టించాలో, తండ్రికి తెలుసు నీకు ఎలా ఏది తీసుకొస్తే అభివృద్ధి. తండ్రి కన్నా గొప్పవాడివని నువ్వు సొంత నిర్ణయాలు చేయలేవు, ఎవరు ఒప్పుకోరు కూడా దాన్ని. అలాగే వేదమే ఈశ్వరుని యొక్క వాక్కు. నాకు పరమేశ్వరుడు ఏది విధించాడు, ఇది విధించాడు కాబట్టి నేను ఇలా ఉంటాను. స్వామి వేదం చెప్పినప్పుడు ఇలా చెప్పాడు, నువ్వు అన్నం తిన్నప్పుడు కుక్క తిన్నట్టు కలియబడి తినకూడదు. అన్నము తినడము అంటే యజ్ఞము చెయ్యడమే. అన్నాద్భవతి భూతాని అంటున్నాడు గీతలో. కాబట్టి నేను అన్నం తినేటప్పుడు యజ్ఞం చేస్తున్న వాడితో సమానం కాబట్టి చొక్కా బనీను వేసుకోను.
నేను ఉత్తరీయం ఒకటే వేసుకుంటాను, వేసుకుని ఈశ్వరుడిచ్చింది ఈశ్వరుడికి చెప్పి తినకపోతే దొంగనవుతాను, కాబట్టి ఆయనకి చెప్పి వాడుకుంటే నాది దొరతనం. నాకు ఇది పట్టుకుపోవాలని ఉందనుకోండి, అయ్యా నా దగ్గర ఇలాంటిది లేదు నేను తీసుకోనా అని అడిగాను అనుకోండి, తీసుకోండి అన్నారనుకోండి, అంతే, ఇది నాదవుతుంది. బాగుంది కదా అని చేత పట్టుకుపోతున్నాను అనుకోండి, పోన్లే బాగుండదు అని అడిగితే మళ్ళీ ఊరుకుంటారు, కానీ తప్పేనా కాదా? తీసుకెళ్ళొచ్చా? నేను తీసుకెళ్ళకూడదు. అలాగే భగవంతుడు ఎలా చెప్పి నిన్ను అనుభవించమన్నాడో అలాగే అనుభవిస్తూ ఉంటే అంతే, నువ్వు ధర్మాన్ని పాటిస్తున్నావు. మయ్యావేశ్యమనోయేమాం, ఆయన యందే నీ మనసున్నది. నేనిప్పుడు ఈ పని చెయ్యొచ్చా? చెయ్యకూడదని చెప్తోంది వేదం. కునుకొస్తోంది, అసుర సంధ్య వేళయింది, మంచి నిద్ర వచ్చేస్తోంది, వెళ్ళి పడుకోవచ్చా? అసుర సంధ్య వేళలో నిద్రపోకూడదు. కాబట్టి ఒక్క పది నిమిషాలు ఓర్చుకో, కాస్త నాలుగు అడుగులు అటు ఇటు తిరుగు. సూర్యాస్తమయం అయిపోయింది, వెళ్ళి పడుకో. ప్రదోషవేళ ఉగ్రవేళ, పరమేశ్వరుడు తిరిగేటటువంటి సమయం, అందుకని ఆ సమయంలో నిద్రపోకూడదు. పరమేశ్వరుడు సూర్యుడిగా వచ్చే సమయం పడుకోకూడదు. మిట్ట మధ్యాహ్నం కూడా మధ్యందిన మార్తాండుడై ఉంటాడు, కానీ శరీరములు బడలుతాయి కాబట్టి కొద్దిసేపు పడుకోవచ్చు, దోషం లేదండి. ఏకాదశి, నీకు శరీరంలో ఓపిక ఉంది, ఉపవాసం ఉండు. బ్రహ్మచారి ఉపవాసం ఉంచకు. ధర్మము ఆశ్రమాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. ఏకాదశి నాడు ఉపవాసం ధర్మం, ద్వాదశి నాడు పారణ ధర్మం. సూర్యోదయం అవగానే అన్నం తినేయాలి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే ఉసిరికాయ లేకుండా పారణ చేయకూడదు. ఉసిరికాయ పచ్చడితోనే పారణ చేయాలి ద్వాదశి నాడు. ఉసిరికాయ పచ్చడి అన్నం తిని ఉపవాసాన్ని ఆపాలి. ఏది ఎలా చెయ్యాలో వేదం చెప్పింది. ఏం చెప్పారు మా నాన్నగారు? నీ కొడుకు పెద్దవాడైపోయాడు, ఎక్కడో బొంబాయిలో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోయాడు, నెలకి మూడు లక్షలు జీతం వస్తోంది. కానీ వాడు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాడు. ఎవరో అక్కడ తెలుసున్న వాళ్ళు, ఎందుకయ్యా ప్రతి శనివారం అలా ప్రదక్షిణాలు చేస్తావంటే, మా నాన్నగారు చిన్నప్పుడు అలవాటు చేశారండి, నాన్న ప్రతి శనివారం నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణం చెయ్యి, శనివారం నాడు ఇంటికి పెద్ద కొడుకు తలస్నానం చేస్తే మంచిది, కాబట్టి శనివారం నాడు నువ్వు తలస్నానం చెయ్యి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యి, నీకున్న దాంట్లో ఎంతో కొంత ద్రవ్యాన్ని పట్టుకెళ్ళి అనాథలకి దానం చెయ్యి, చక్కగా శనివారం నాడు ఉపవాసం ఉండు, రాత్రి వేళ కొద్దిగా పలహారం తీసుకుని తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చెయ్యి, మా నాన్నగారు నేర్పారండి, అందుకని ఇప్పటికీ నేను అలాగే చేస్తూ ఉంటానండి అన్నాడు అనుకోండి. ఈ వ్యక్తి పల్లెటూరు వెళ్ళి తండ్రికి చెప్పారనుకోండి, మీ అబ్బాయి ఇప్పటికీ శనివారం కనపడుతూ ఉంటాడండి, మా నాన్నగారు చెప్పారని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడండి, విష్ణు సహస్రం చదువుకుంటూ ఉంటాడండి అన్నారనుకోండి, తండ్రి ఎంత సంతోషిస్తాడు.
తండ్రి చెప్పింది చేశాడు చాలు. ఏది చేస్తున్నా మా నాన్నగారు నన్ను ఎలా పెంచారు, మా నాన్నగారు నాకేం నేర్పారు గుర్తు పెట్టుకు చేశాడు. ఆయన యందు మనసుండి చేసినవాడా కాదా? మయ్యావేశ్యమనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. నాయందు మనసుంచి నేను ఏం చెప్పానో అది చేస్తున్నవాడు, సమస్త కర్మలు నాయందు భక్తితో చేస్తున్నవాడు వాడే తప్ప తప్పుడు పనులన్నీ చేసి పూజా మందిరంలో కూర్చుని పూజ చేసిన వాడు, లంచాలు పెట్టి వెంకటాచలంలో ఆర్జిత సేవ టికెట్లు కొన్నవాడు, వాళ్ళందరినీ ఈశ్వరుడు అనుగ్రహిస్తాడని మీరు అనుకోవద్దు. ఈశ్వరుడు అలా అడగలేదు. నా వస్త్రాలంకార సేవకి నువ్వు లంచాలు పట్టి టికెట్ కొను అని ఆయన ఏం చెప్పలేదు. నువ్వు సంతోషంగా వచ్చి పావలా కాసు నా హుండీలో వేయి, నేను సంతోషంగా స్వీకరిస్తానని చెప్పాడు తప్ప నిన్ను లంచం పట్టి తీసుకురమ్మని చెప్పారా? నువ్వు పూజా మందిరంలో కూర్చుని లక్ష్మీ పూజ చేసి పైకొచ్చి కనపడ్డ ఆడదాన్నల్లా దుష్టమైన చూపు చూడమని చెప్పారా? అదే నీకు వేదం చెప్పింది. గృహలక్ష్మి గృహే గృహే, నువ్వు ఏ లక్ష్మిని పూజ చేశావో ఆ లక్ష్మియే ఇన్ని ముఖములతో సభలో కూర్చునుంది. ఆ తల్లికి నమస్కరించు, లక్ష్మీదేవికి నమస్కరించినట్టే. ఎందుకు నీ పూజ కాల్చనా? పూజా మందిరంలోకి వెళ్ళి పూజ ఎందుకు? పైకొచ్చి ఆడవాళ్ల వంక చూడకూడని చూపెందుకు? ఏమిటి నీ పూజలో నువ్వు నేర్చుకున్నది? అక్కడ కరచరణాదులతో ఉన్న లక్ష్మి ఇక్కడ కరచరణాదులతో ఉన్న లక్ష్మీ స్వరూపలై ఉన్నారు. ఆ భావన నీకున్న నాడు, నువ్వు అలా చూడగలిగిన నాడు ఈశ్వరుడు పొంగిపోతాడు. వీడు నా మాట విన్నాడ్రా, వీడి భావన అలా ఉంది. మాం ధ్యాయంత ఉపాసతే, నన్ను ఉపాసించిన వాడన్న మాటకు అర్థం అది. అలాంటి వాణ్ణి నేనేం చేస్తాను అంటే, అటువంటి వాణ్ణి భవామి నచిరాత్పార్థామయ్యావేశిత చేతసాం తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్. ఈ సంసారము మృత్యుస్వరూపము. అస్తమానము, అభిమానాలు, రాగద్వేషాలు వీటితో కొట్టుమిట్టాడేటటువంటి వాడికి పరిష్కారం ఒక్కటే, ధర్మం ఒక్కటే పట్టుకోవడం. ధర్మమే అన్నిటికీ పరిష్కారం, అదొక్కటే. ధర్మమేమి? మీరు నేను చెప్పినవి ధర్మాలు కావు. ఎంతటి వాడు చెప్పింది ధర్మం కాదు. ఎవరు చెప్పనివ్వండి, ధర్మము కాదు. మీరు ఈ విషయాన్ని ఎర్రసిరాతో రాసి గుర్తుపెట్టుకోండి. ఏమంటే ఫలానా వాళ్ళెవరో చెప్పారు, ఒక్కనాటికి ధర్మము కాదది. ధర్మమేది అంటే వేదప్రోక్తమే ధర్మం. వేదం ఏం చెప్పిందో అదొక్కటే ధర్మం. అందుకే శంకర భగవత్పాదుల జీవితం మొత్తం మీద వేదము చెప్పనిది ఇది అని చెప్పలేదు. వేదం ఏం చెప్పిందో అదే చెప్తారంతే. వేద హృదయమును మాత్రమే ఆవిష్కరించాలి. వేదము చెప్పనిది నీ సొంత తెలివితేటలతో చెప్పడం వేదాతిక్రమణము చెయ్యడమే. శాస్త్రమును అతి